హాయ్ విజ్జు గారు. భోజనం చేశారా? తినలేదండి. ఇంకా తినలా. తినలా. మీరు తిన్నారా? భోజనం అయిందా? తిన్నాను. తినలేదండి. ఇంకా తినలా. ఏం కర్రీ? హాయ్ అండి అందరికీ. అందరూ భోజనం చేశారా? అందరూ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. పడుకోలేదండి. లైవ్ చేద్దామని. ఇడ్లీ తిన్నారా? ఓకే. ఓకే. మీకు నా మెసేజ్ వచ్చిందా మీది? నేను మెసేజ్ చేశాను మీకు.
మీ షార్ట్ వీడియోకి మెసేజ్ చేశా. ఓ లక్ష్మి గారు లైవ్కా? ఓకే. ఓకే. ఎన్నింటి వరకు ఉంటారు తన లైవ్‌లో? కానీ భలే సపోర్ట్ చేస్తున్నారండి తనకి. వచ్చిందా? ఓకే. ఓకే. ఇవాళే చూశాను ఇందాక కామెంటు. రిటర్న్ ఇచ్చేసాను. మీ వీడియోలో ఒక షార్ట్ వీడియో చూశాను. మిగతాది చూస్తాను. బాగున్నారు మీరు. బొద్దుగా, బుగ్గలు అన్నీ బాగున్నాయి. అయ్య బాబోయ్! లక్ష్మీ లైవ్ రెండింటి వరకు మేల్కొని ఉంటారా వల్లిగా విజ్జు గారు? రెండింటి వరకు ఉంటారా మీరు మేల్కొని? దయ్యంలాగా ఉన్నామంటే బ్యాడ్ కామెంట్లు వస్తున్నాయండి. అది మెయిన్. అందుకని ఫేస్ లైట్ వేయలేదు. 3, 4 లక్ష్మి ఉంటుంది. అవునా? చాలాసేపు తనకి వాచ్ అవర్ బాగా వస్తదట్టుంది. తెలుగులో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫేస్‌లు చూపిస్తుంటే బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. ఎందుకొచ్చింది? హాయ్ అండి. అందరు భోజనం చేశారా? హలో! హలో! అందరూ కొంచెం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మంచిగా కామెంట్లు పెడితే ఫేస్ లైవ్ చేయొచ్చండి. బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళని ఏం చేస్తాము? ఆ! అదే అదే. లైట్ వేయొచ్చు కదా! లైట్ వేస్తే మొహం కనబడుతది కదండీ! Thank you Vijju గారు లైక్ ఇచ్చినందుకు. Thank you. Thank you. ఎందుకంటే ఫేసులు చూపించి బ్యాడ్ కామెంట్‌లే, ఫేస్ చూపించిన తర్వాత కూడా మ్యారేజ్ అయినోళ్ళని మ్యారేజ్ చేసుకుంటాం అంటాం ఏంటో అండి నాకు అర్థం కాదు. లవ్ you చెప్పటము. మీకు కూడా ఎదురవుతాయా విజ్జు గారు ఇలాంటి కామెంట్లు? పాపం లక్ష్మి గారి లైవ్‌లో కూడా చాలా వస్తూ ఉంటాయి.
<laughs> ఓ 2, 3 సార్లు అట్లా బ్యాడ్ కామెంట్లు పెట్టేసరికి కొంచెం వెనకాడా. వెనక అడుగు వేసేసాను. ఓకే. మీరు లైవ్ చేయరా? మంచి ఎందుకు బెటరు. నేను వాచ్ అవర్ కొంచెం కలుస్తుందని పెడుతున్నా అండి. హాయ్ అండి. కొంచెం అందరూ కొంచెం లైక్ ఇయ్యండి. లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అందరూ భోజనం చేశారా? ఫుల్ వీడియోలు పెడతారా విజ్జు గారు? భయపడకు లక్కీ. ఓహో! మొన్న ఘోరంగా పెట్టారు అంతకుముందు. ఘోరంగా పెట్టారు. అందుకని ఫేస్‌లవి తీసేసాను. గౌరీ గారు ఇందాక సారీ అండి మాట్లాడలేకపోయాను. హాయ్ గౌరీ గారు. గుడ్ మార్నింగా? టైం అయిందా? 12 అయిందా? చూసుకోలేదు. భోజనం చేశారా గౌరీ గారు? No pass photo size video Lucky. Okay. Okay. అవునా? చూడలేదు. ఇంకా మీ వీడియోలు చూడలేదు విజ్జు గారు. కానీ మీ ఫేస్ చూసాను, చాలా బాగున్నారు. బాయ్ చెప్తున్నారు గౌరీ గారు. బాయ్ అన్న. ఓకే అండి. Bye. Bye Lucky. Okay. Bye Vijju గారు. ప్లీజ్ అండి కొంచెం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అందరూ చూసే వాళ్ళందరూ. మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతామండి. బ్యాడ్ కామెంట్లు పెడితే ఇంకా ఊరుకోము. లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైన్‌లో ఉండొద్దండి. కొంచెం కామెంట్ చేస్తే అర్థమవుతది. <laughs> అదేం లేదు గౌరీ గారు. ఇందాక గౌతు అని ఒక చిన్న పాప, అంటే పెద్దమ్మాయే కొంచెం అలిగింది. అందుకని మాట్లాడుతున్నాను.
అందుకే మీకు సారీ చెప్పాను. హ్మ్. ఆ! అవునవును. తెలుగులో కన్నడ అమ్మాయి. ఆ! అవునవును. తెలుగు నా గురించే పెడుతుంది కామెంట్. మన పూజ ఎట్లనో తను కూడా అంతే. మంచి అమ్మాయి గౌరీ గారు. తను మంచి. తను ఉండేది రాయలసీమ. కాదు కాదు. బెంగుళూరు, బెంగుళూరు. బెంగుళూరులో ఉంటది. బెంగుళూరులో. తెలుగు రాదు. కొంచెం కొంచెం మాట్లాడుతుంది ఇప్పుడే. ఓకే. ఓకే. తిన్నారా గౌరీ గారు? నెట్వర్క్ స్లో వస్తుంది.